అవమానించినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇదే జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉంటే చెల్లి షర్మిలమ్మ పాదయాత్ర చేస్తే ఇవాళ చెల్లిని కూడా సాగనంపేశాడు. అంటే మహిళల పట్ల జగన్మోహన్ రెడ్డికి ఎంత చిత్తశుద్ధి ఉందో, ఎంత గౌరవం ఉందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఇప్పుడు మాత్రం మీటింగుల్లో అక్క చెల్లెమ్మలకు నేను చేయూత అంటాడు. తల్లికి చెల్లికి చంపదెబ్బ కొట్టినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి మహిళల కోసం, మహిళలు చేయూతనివ్వడం కోసం, మహిళల పట్ల గౌరవం కోసం ఇవాళ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం విడ్డూరంగా ఉంది. రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. యువతని నయవంచనకు గురి చేసి, మోసం చేసి, గంజాయి బానిసలుగా చేసి, గంజాయి అప్పుగా తీర్చిదిద్దినటువంటి ఘనుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ పెట్టుకొని ఏ మొహం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి సిద్ధమని చెప్పి ఇవాళ గుమ్మాలెక్కి ఓట్లు అడగడానికి సిద్ధపడతా ఉన్నాడు. చివరికి పబ్లిక్ మీటింగ్లో చివరిగా అనకాపల్లి అనుకుంటా బీసీ కులాల నాయకుల యొక్క టికెట్లు తీసేసి ప్రజలతో చేదరించబడుతున్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, విజయసాయి లాంటి వాళ్ళకి టికెట్లు ఇవ్వడం ఇవ్వడం అంటే ఈ జగన్మోహన్ రెడ్డి బీసీల పైన ఎంత ప్రేమ ఉందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. జనసేన నాయకుల ఇంటికి వెళ్ళి పోలీసులు పంపించి అర్ధరాత్రి మీద మీరు రైడింగ్లు చేపిస్తారా? ఇంత నీచ సంస్కృతి దిగజారిపోతారా? గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, నీకు యాభై రోజులే ఉన్నాయి. ఇంట్లో ఫ్యాన్ వేసి జనాలు నిన్ను కూర్చోబెట్టి ఆ ఫ్యాన్ కింద నిన్ను సిద్ధంగా ఉన్నారు. నీ ఫ్యాన్ కిందే జనాల్ని ఇంట్లో కూర్చోబెట్టి బయటికి రానివ్వకుండా చేయడానికి రాష్ట్ర ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పవాడు. ఎందుకంటే సాక్షాత్తు ఎప్పుడు పడితే అప్పుడు పవన్ కళ్యాణ్ గారితో తిట్టించే, పవన్ కళ్యాణ్ గారు తిట్టించేటువంటి, పవన్ కళ్యాణ్ గారు తిట్టేటువంటి శాఖ మంత్రి అమర్నాథ్ సొంత నియోజకవర్గం, సొంత జిల్లాలో టికెట్ ఇవ్వకుండా నేను తన తలరాతను రాస్తానని చెప్పి చెప్పించుకునేటువంటి స్థితిని ఇవాళ గుడివాడ అమర్కి జగన్మోహన్ రెడ్డి సొంతంగా తీసుకొచ్చాడంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గొప్పవాడు.